Hello friends, welcome to my channel. ఈ వీడియోలో split ends ఎలా తీయాలో చూపిస్తాను. మనం split ends తీయాలనుకున్నప్పుడు మనం హెయిర్కి ఆయిల్ లేకుండా చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఆయిల్ ఉండడం వలన split ends తీయడానికి రాదు, మనకు కనిపించవు కూడా. హెయిర్ అంతా చిక్కు లేకుండా కోమ్ చేసుకోవాలి. కోమ్ చేసుకున్న తర్వాత హెయిర్ అంతా టూ సెక్షన్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకోవడం వల్ల split ends అనేది ఈజీగా తీయొచ్చు. చేసుకున్న తర్వాత ఇందులో కూడా చిన్న సెక్షన్స్గా తీసుకోవాలి. హెయిర్ చిన్న సెక్షన్స్గా తీసుకొని హెయిర్ అంతా రోలింగ్ చేసుకోవాలి. మనం ఇట్లా హెయిర్ అంతా రోలింగ్ చేసుకున్న తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో హెయిర్ అంతా ఇలా రబ్ చేయడం వలన split ends అనేటివి బయటికి వస్తాయి. అప్పుడు మనకు తీయడానికి కూడా ఈజీగా అవుతుంది. ఇలా పైకి తీసుకున్న తర్వాత హెయిర్ అనేది కట్ అయిపోతుంది కాబట్టి మనం జాగ్రత్తగా ఈ split ends అనేది కట్ చేయాలి. లేదంటే హెయిర్ అనేది కట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మనం చూసుకొని మెల్లిగా split ends అనేది కట్ చేయాలి. ఇలా మెల్లగా split ends అనేది కట్ చేసుకోవాలి. ఈ split ends ఎందుకు వస్తాయంటే మనము హెయిర్కి ఆయిల్ సరిగ్గా పెట్టకపోవడం వలన కూడా ఇవి split ends అనేటివి వస్తాయి.
అందుకనే మనం వారానికి రెండు సార్లైనా హెయిర్కి ఆయిల్ పెడుతూ ఉండాలి.
సేమ్ ఇదే ప్రాసెస్లో హెయిర్ అంతా split ends తీసేసుకోవాలి.